పండగ నాడు గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ జనం లేదా దేవుడు ఎవరో వైపు ఉన్నారు? జగన్ వైపు, చంద్రబాబు వైపు? ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కడప జిల్లా రాజకీయ పరిణామాలు మళ్ళీ హాట్ టాపిక్గా మారాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కూటమి అధికారంలో ఉన్నప్పటికీ కడపలో మాత్రం వైసీపీ నేతల ప్రభావం బలంగానే ఉందని పార్టీ వర్గాలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఎదుర్కొంటున్న అవమానాలు టీడీపీ శ్రేణుల్లో ఆగ్రహానికి దారితీస్తున్నాయి. ఆగస్టు పదిహేనో తేదీ జరిగిన సార్ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మాధవిరెడ్డిని వేదిక మీదకి ఆహ్వానించకపోవడం, ఆమె మీద సోషల్ మీడియాలో అసభ్యకర వ్యాఖ్యలు చేసిన వారి మీద కేసు నమోదు చేసిన కడప సీఐ రామకృష్ణ యాదవ్ని తక్షణమే వీఆర్కి పంపించడం పెద్ద చర్చకు దారితీసింది. పోలీసు ఉన్నతాధికారుల నిర్ణయం వెనక రాజకీయ ఒత్తిళ్లున్నాయన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మాధవిరెడ్డి ఫిర్యాదులో మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాతో పాటు ఆయన సోదరుడు అహ్మద్ బాషా పేర్లు కూడా ఉండగా వారిని నిందితులుగా చేర్చడమే సీఐకి సమస్యగా మారిందని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. పై అధికారులు కేవలం అంజద్ బాషా పీఏ ఖాజా పేరును మాత్రమే చేర్చాలని సూచించారని, కానీ సీఐ ఆ సూచనలు పట్టించుకోకుండా ఇద్దరు నాయకుల పేర్లని కేసులో నమోదు చేశారని వార్తలు వెల్లువెత్తుతున్నాయి. దీని కారణంగా సీఐ మీద చర్యలు తీసుకున్నారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే జిల్లా ఎస్పీ సచికిత్ సచికేత్ విశ్వనాథ్ మాత్రం సీఐ మీద తీసుకున్న నిర్ణయం పూర్తిగా క్రమశిక్షణ రాహిత్యం వల్లే జరిగిందని స్పష్టం చేశారు. ఆయన ప్రకాశం విభాగ సంబంధాల నిబంధనలు పాటించకపోవడం వల్లే యాదవ్ని వీఆర్కి పంపించారని చెప్పారు. కానీ టీడీపీ శ్రేణులు మాత్రం దీన్ని రాజకీయంగానే చూస్తున్నాయి. గత పదహారు నెలలుగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ మాధవిరెడ్డి ప్రాంతంలో తన మాట బలపరచకపోవడం నిరాశ కలిగిస్తోందని పార్టీ కార్యకర్తలు పేర్కొంటున్నారు. కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశాల్లో ఆమెకు కుర్చీ ఇవ్వకపోవడం, స్వతంత్ర దినోత్సవ వేడుకలను తగిన గౌరవం ఇవ్వకపోవడం, ఇప్పుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన సీఐని విధుల నుంచి తప్పించడం కడపలో హాట్ టాపిక్గా మారింది. ఇక ఈ పరిణామాల మీద ఇప్పటివరకు మాధవిరెడ్డి ఎటువంటి పబ్లిక్ రియాక్షన్ ఇవ్వకపోవడం కూడా ఆసక్తికరంగా మారింది. సాధారణంగా ఫైర్ బ్రాండ్గా పేరుగాంచిన ఆమె ఈసారి ఎలా స్పందిస్తారన్నది అందరిలో ఉత్కంఠను రేపుతోంది. కడప జిల్లాలో జరుగుతున్న రాజకీయ సంఘటనలు త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం కాబోతున్నాయనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. మరోపక్క ఏపీ రాష్ట్ర ప్రయోజనాలను చంద్రబాబు పూర్తిగా గాలికి వదిలేశారని, రాష్ట్రానికి సంబంధించిన హక్కుల్ని కాపాడే ఉద్దేశం ఆయనకి ఏమాత్రం కనిపించట్లేదని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచడానికి కర్ణాటక అడుగులేస్తుంటే కనీసం మీకు చీమ కుట్టినట్లయినా లేదని విమర్శించారు. సాగునీరు తాగునీరు లేక ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉన్నా సరే మీరెందుకు పట్టనట్టు వ్యవహరిస్తున్నారని చంద్రబాబుని వైసీపీ అధినేత జగన్ నిలదీశారు. రాష్ట్ర హక్కులను కాపాడాల్సిన స్థానంలో ఉన్న మీరే రాష్ట్రాన్ని ఈ రకంగా దెబ్బతీస్తుంటే ఎలా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేకపోతే ఇక మీరెందుకు, ఆ పదవి ఎందుకు అంటూ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని తీవ్రంగా ప్రశ్నించారు. ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తు పెంపు మీద చంద్రబాబు మౌనంగా ఉండడాన్ని మాజీ ముఖ్యమంత్రి జగన్ తప్పుపట్టారు. పండగ పూట అడుగుతున్నాను, అతిపెద్ద సర్వే జరుగుతోంది, ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు? చంద్రబాబు వైపు, జగన్ వైపు? ఈ రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి.